మళ్ళా చాలా కోడికి బాలాన మసాలా అన్నట్టు ఈయన సగం మంది కూడా రివా కానీ రెండు వందల కోట్లు పెట్టి ఈనాడు సాక్షి ఆంధ్రయోతి అన్ని పత్రికలకు హ్యాన్స్ ఇచ్చిండు అవునా కాదా ఆ రోజు ఎన్నికల సందర్భంగా పదేళ్ళు అధికారంకు దూరమై ఆగవాగమైనటువంటి కాంగ్రెస్ పార్టీ తోడేలు లెక్క తెలంగాణ మీద పడ్డది ఎక్కడ చెయ్యి జారిపోతుందో అని ఆరు గ్యారంటీలు ఇచ్చి నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చింది ఒకటి ఒడ్డ ఇంకోటి ఫ్రీ అన్నట్టు అంగట్ల సరుకుకు అర్రాసు వాడినట్టు ఎన్నికలలో హామీల పేరు మీద అర్రాసు పాట పాడి ఓట్ల పాటలు వాళ్ళు గెలవడం జరిగింది మనం అందరం ఏమనుకున్నాం సరే మంచిది ఎన్నికలు అయిపోయినాక హామీలు నెరవేరుస్తారని మనం అనుకున్నాం కానీ ఆ ఆఫర్లు ఆసాడ ఆఫర్లు లెక్క అమెజాన్ ఆఫర్లు లెక్క అని మనం అనుకోలే మోసపోయి మామూలుగా షాపింగ్ మాల్లో దగ్గర ఏం చేస్తారు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ సెవెంటీ పర్సెంట్ ఆఫ్ టెన్ పర్సెంట్ కే ఇస్తామంటారు కానీ కింద టర్మ్స్ అండ్ కండిషన్స్ అని పెడతారు కానీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలో ఎక్కడ కూడా కండిషన్స్ అప్లై అని కూడా పెట్టాలి పెట్టినా ఎక్కడైనా కానీ ఈరోజు ఏం చెప్తున్నారు రేషన్ కార్డు లో ఒక పేరున్నది పాస్బుక్ లో ఒక పేరున్నది కాబట్టి నీకు ఇయ్యా అంతేనా ఆధార్ కార్డు లో ఒకటి ఉన్నది పాస్బుక్ లో ఉన్నది కాబట్టి నేను ఇయ్యా మీ ఇంట్లో ప్రభుత్వ ఉద్యోగిగా ఉన్నాడు కాబట్టి మీకు రుణమాఫీ చేయను మీ ఇంట్లో మీ మనవడు ట్యాక్స్ కడతాను కాబట్టి నేను రుణమాఫీ చేయను అంతేనా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వము ఇది కండిషన్ల ప్రభుత్వం ఇది ఇంటికొక్కరికి కండిషన్ పెడుతున్నారు ఉద్యోగస్తులు లేకపోతేనే ఇస్తామని కండిషన్ పెడుతున్నారు ఇది కట్టింగ్ల ప్రభుత్వం కట్టింగ్ల ప్రభుత్వము ఈరోజు ఇంటికి ఇంట్లో ఉద్యోగంలో ఉంటే ఏమంటున్నారు అందుకనే కట్టింగ్ల ప్రభుత్వం ఇది కన్నింగ్ ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం కన్నింగ్ ప్రభుత్వం ఎందుకంటే పాస్ బుక్ లో ఉన్న ఆధార్ కార్డుల స్పెల్లింగ్ తేడా ఉంటే అవి మ్యాచ్ రాకపోతే ఏమంటారు లేకపోతే రైతు రుణం తీసుకొని చనిపోతే రుణమాఫీ ఏమంటారు అవునా కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వము కండిషన్ల ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వము కట్టింగ్ ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వము కన్నింగ్ ప్రభుత్వము మరి ఇలాంటి ప్రభుత్వం మనకు అవసరమా లేదా ఒక్కసారి రైతు సోదరులు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది మాట మాట్లాడితే మాట మాట్లాడితే ఈ రోజు కేసీఆర్ గారిని విమర్శిస్తా ఉన్నారు ఈ దేశంలో చాలా మంది పెద్ద పెద్ద డైలాగులు కొట్టిల్లు పెద్ద పెద్ద నినాదాలు ఇచ్చిండు జై జవాన్ జై కిసాన్ అన్నారు గరీబీ హటావో అన్నారు రైతే రాజు అన్నాడు కానీ నిజంగా వ్యవసాయాన్ని సంక్షోభం నుండి గట్టెక్కించి నిజంగా వ్యవసాయదారులకు ఏమైనా చేసిండు అంటే అది కేవలం దేశ చరిత్రలో కేవలం రైతు బంద్ ఇచ్చిండు రైతు బీమా ఇచ్చిండు డ్యాములు కట్టిండు రిజర్వేర్లు కట్టిండు కాలువలు నవ్విండు సబ్సిడీలు ఇచ్చిండు పంటను కొనుగోలు చేసిండు ఈ రకంగా వ్యవసాయం దండుగా కాదు వ్యవసాయం తలుచుకుంటే పండుగ అవుతుందని ప్రూవ్ చేసినటువంటి నాయకులు కేసీఆర్ గారు మీలాగా నినాదాలు ఇవ్వలే విధానాలు రూపొందించిండు మీలాగా మీలాగా డైలాగులు కొట్టలే డ్యాములు కట్టిండు మీలాగా కహానీలు ఎప్పలే కాలువలు నవ్విండు మీలాగా పైసలు వినలే పథకాలు ఇచ్చిండు మీలాగా రైతులను ఆగవాగం చేయలే రైతు ఆత్మహత్యలను ఆపిండు మరి అటువంటి కేసీఆర్ గారి మీద ఈ రోజు మీరు మాట మాట్లాడితే ఇదే రైతులు కన్నీరేస్తారని చెప్పడానికే ఈరోజు దయాకర్ రావు గారు ఈ వరంగల్ వేదికగా ఈ యొక్క ధర్నాను ఏర్పాటు చేయడం జరిగింది ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు ముఖ్యంగా వాళ్ళ అధినాయకులు రాహుల్ గాంధీ గారు వరంగల్కొచ్చి వరంగల్ వేదికగా రైతు డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది వాస్తవమేనా కాదా అదే వరంగల్ వేదిక నుండి ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికే మీ అందరి మనందరి అభిమాన నాయకుడు దయాకర్ రావు గారు ఈ వేదికను ఏర్పాటు చేయడం జరిగింది మీరందరూ కూడా స్వచ్ఛందంగా రావడం జరిగింది అందరికి రుణమాఫీ చేసిన అంటున్నారు మరి రుణమాఫీ చేస్తే సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం సురేందర్ రెడ్డి అగ్రికల్చర్ ఆఫీస్ ముందు ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడో కాంగ్రెస్ ప్రభుత్వం సమాధానం చెప్పాలి మీరు అన్ని మంచిగా చేస్తే భువనగిరి దగ్గర చందుపక్కలో పిఎస్సీఎస్ అధికారులను బ్యాంక్ అధికారులు అందరినీ కూడా రైతులు ఎందుకు తాళం పెట్టినో మీరు సమాధానం చెప్పాలి మీరందరూ అందరికీ రుణమాఫీ చేస్తే మరి పాలకుర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి రైతు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎందుకు ప్రశ్నిస్తుండడం కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు సమాధానం చెప్పాలి ఇది చాలా దుర్మార్గం ఎంతో ఆశపడి రైతులు ఓట్లేస్తే ఈరోజు రైతు బంధు సంగతి మనందరూ తెలుసు కనీసం ఇస్తామన్న రుణమాఫీ అయినా సరిగా చేస్తారంటే అది కూడా వేస్తలేరు కాబట్టి రైతులందరం కూడా సంఘటితంగా అవలసినటువంటి అవసరం ఉంది పార్టీల అతీతంగా పార్టీలు ఉంటాయి పోతాయి ఒక నాయకుడు అధికారులకు వస్తాడు పోతాడు కానీ వ్యవసాయం కుంటుబడితే మన ప్రాంతం అంతా ఎలా అవుతుంది మళ్ళా గతంలో తెలంగాణ ఎట్లుండేనో ఇప్పుడు కూడా అట్నే అవుతుంది కాబట్టి రాజకీయాల కతీతంగా పార్టీల అతీతంగా పాలకుర్తి రైతులందరూ కూడా దయాకర్ర వారి వెంట ఉండాల్సినటువంటి సంకల్పం ఏర్పడ్డాయని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను ఈరోజు ఈరోజు ఎంతో కొంత రైతుల గురించి చర్చ జరుగుతున్నది అంటే అది కేవలం బీఆర్ఎస్ పార్టీ వల్లనే గుర్తుపెట్టుకోండి హరీష్ రావు గారు ఉద్యమంలో ఏ విధంగానైతే గడ్డి పోసల్లా పదవులను తృఢప్రాయంగా పక్కన పెట్టిందో అదేవిధంగా మా తెలంగాణ రైతుల పొట్ట కొడుతున్నావు దమ్ముంటే నువ్వు రుణమాఫీ చేయి నీరు ఏదైనా చేస్తా అని చెప్పేసి వారు ప్రకటించడం జరిగింది దాని వల్లనే కనీసం ఈరోజు నలభై మందికో ఊళ్ళో యాభై మందికో రుణమాఫీ జరిగింది లేకపోతే రుణమాఫీ గురించి కాంగ్రెస్ పార్టీ పట్టించుకుంటారా మీరు పని పట్టించుకుంటారా మళ్ళా ఈ అబద్దాలు సరిపోనట్టు మొన్న ఎంపీ ఎన్నికల సందర్భంగా సుధీర్ అన్న పోటీ చేసినప్పుడు ఏ ఊరికి పోతే ఆరుగుల దేవుడి మీద కొట్టేసింది మనం వరంగల్కి వచ్చేందు సమక్క సారంభమేదా కొట్టేసిందా లేదా రాజులు రాజులు దేవుడి మీద ఒట్టేసి అబద్ధం అంటే ఏం జరుగుతుంది ఏం జరిగింది మునుగుల తాడువాయి దగ్గర లక్ష లక్ష చెట్లు నేల కొరిగినాయి వాస్తవంగా మీరు ఆలోచించండి రాజు తప్పు చేస్తే రాజు దేవుని మీద కొట్టేస్తే ఆ రాజ్యానికి మంచిది కాదు కేవలం అదే కాదు కొంటతనం కూడా స్టార్ట్ అవుతుంది రేవంత్ రెడ్డి ఏం మాట్లాడతాడు ఇవాళ ముఖ్యమంత్రి స్థాయిలో దేవులు వడకేసుకుంటా లావులు లావుల తొండలు వదులుతా పండబెట్టి తొక్కుతా కన్ను కోలాడతా గిరి ముఖ్యమంత్రి ఎందుకంటే దేవుని మీద కొట్టేసిందా అబద్దలాడింది కాబట్టి కొంటతనం దాకింది అవునా కావాల కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇప్పుడేకైనా ఆలోచించుకోవాలి రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నిస్తుంటే ఈరోజు వ్యక్తిగతమైనటువంటి దారులు చేస్తున్నారు దూషణలో దిగుతున్నారు మొన్నటి మొన్న హరీష్ రావు గారు వరద బాధితుల కోసం అక్కడ ఖమ్మం పోతే ఆయన కాన్వాయి మీద దారి చేసింది నిన్నటికి నిన్న కేటీఆర్ గారు ఐడ్రా బాధితులను కలవడానికి ఇల్లు కోల్పోతున్నటువంటి వేలాది మంది పేదలను మధ్యతర అధిపతులను కలవడానికి పోతే ఆయన కార్యకి దాడి చేయడం జరిగింది ఇక నిన్న చూసిండు మీరు నిన్న ఋష్యులు మీరు కొండా సురేఖ గారు ఏం మాట్లాడినా మీరు ఋషులు వీళ్ళు మంత్రుల వీళ్ళు మహిళ వరంగల్ ఇచ్చేది ఇక్కడ ఉన్నటువంటి రైతులు అంతే చెప్తారు వాళ్ళ పార్టీతో సంబంధం లేదు ఖచ్చితంగా కొండా సురేఖ గారు రాజీనామా చేయాల్సిందే అని చెప్పి ప్రజలు ఆమె అంటే అన్నది మళ్ళా సిగ్గు లేకుండా మేము సమ్ముఖ సారాలమ్మ వారసులం రాణి రుద్రమాదేవి బిడ్డలమని చెప్తారు మా వరంగల్ పేరు చెప్పడానికి మీ కనీస అర్హత కూడా లేదని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను వరంగల్ అంటే సంస్కృతికి సాంప్రదాయాలకు సంస్కారానికి ఒక నిలయం ఇది ప్రత్యర్థులను సైతం మర్యాద ఇచ్చి మాట్లాడు గారు మాట్లాడిన తీరు చూసి మొత్తం యావత్ తెలంగాణ తరలించుకుంటున్నది ఈమె సురేఖ కాదు సూర్పనక చెల్లెలని చెప్పి మొన్న ఒక ఆయన రాత్ర ఆ రోజు లక్ష్మణ్ ఎట్లయితే సూర్పనక ముక్కు ఎక్కిండో అట్లనే తెలంగాణ ప్రజలందరూ కూడా ఈ ముక్కు చెప్పాయని సత్యం కాదని చెప్పి మొన్న ఒక ఆయన అంటాడు మనం అట్లా మాట్లాడద్దు ఎందుకంటే మన సంస్కారం ఉంది కానీ ప్రజలు మాట్లాడుతున్నారు ప్రజలు మాట్లాడుతున్నారు కాబట్టి కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకులారా నిజంగా కనుక ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అరవై లక్షల మంది బీఆర్ఎస్ సైనికులు తలుచుకుంటే నువ్వు ఒక్క అడుగు కూడా తెలంగాణలో పెట్టలేవు ఒక్క అడుగు కూడా గ్రామాల్లో పెట్టలేవు కాబట్టి మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండాల్సిందిగా ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను